2024-25 సంవత్సరాలలో రైతులు ఇల్లీగల్ బీటీ విత్తనాలు తీసుకున్నారని తెలిసిందని వరంగల్ పున్నమి ఫర్టిలైజర్ తెలిపారు.
రాజేందర్ రెడ్డి
దీని వలన సారవంతమైన భూమి ఎందుకు పని చేయకుండా పోతుందని ఆయన అన్నారు. వరంగల్ జిల్లాలో రైతులు లైసెన్స్ ఉన్న ఫర్టిలైజర్ దగ్గర విత్తనాలు తీసుకోవాలని, అలా కాకుండా బీటీ విత్తనాలు కొని నష్టపోతున్నారని ఫర్టిలైజర్ సంఘం నాయకులు రాజేందర్ రెడ్డి అన్నారు. బీటీ విత్తనాల సారవంతమైన భూమి నాశనం అయిపోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా దాని ద్వారా మనుషులకు క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన రోగాలు వస్తాయని అన్నారు. దీనిపై అధికారులు చొరవ తీసుకోవాలని ఆయన అన్నారు.
26 సంవత్సరంలో బాగా ఇల్లీగల్గా బీటీ వచ్చి రైతులు పత్తి విత్తనాలు విత్తుకున్నారని మాకు తెలిసింది. దానివల్ల పర్యావరణం నష్టం జరుగుతుంది. ఆ వ్యక్తి కూడా ఆరోగ్యంగా క్యాన్సర్ బారిన పడతాడు, భూమి కూడా ఖరాబ్ అవుతుందని తెలిసి కూడా విత్తనాలు విత్తుతున్నారు. దీనిని అధికారులు కొంచెం దానికి కొంచెం కఠినతరం చేసి ఇలాంటి ఇల్లీగల్ బీటీని ఇంకొకసారి వచ్చే సంవత్సరం వరకు రాకుండా కాపాడతారని, అలాగే మా యొక్క వ్యాపారం కూడా ఇదివరలాగా లేకుండా మేము లైసెన్స్ హోల్డర్స్గా ఉండి లైసెన్స్ తీసుకొని అమ్ముతున్నాము. ప్రతి రైతు కూడా లైసెన్స్ హోల్డర్ దగ్గరనే విత్తనాలు కొనుక్కొని తగు జాగ్రత్తలతో ప్రభుత్వం వారు నిర్ణయించిన ధరలతోటి కొనుక్కొని పంటలు పండించుకొని ఆరోగ్యంగా ఉండి భూమి సారవంతంగా ఉంచుకునేలా చేసుకొని మీరు మీ ఆరోగ్యాన్ని మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి తోడ్పాటు చేసుకోవాలని మేము మా తరఫున కోరుచున్నాము. ప్రభుత్వ అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ మేము కోరేది ఒకటి ఏంటంటే, లైసెన్స్ గల డీలర్ల ద్వారా అమ్మే విత్తనాలు మాత్రమే మార్కెట్లోకి రావడానికి ప్రయత్నాలు చేయాలని, అలాగే ఇల్లీగల్గా జీరో తరంగా అంటే బిల్లులు అంటే నష్టం జరిగే విధంగా ఉండే విత్తనాలను మార్కెట్లోకి రాకుండా రైతులు విత్తకుండా చూసే బాధ్యత అధికారులదే అని చెప్పేసి నేను నా తరఫున మీ అందరికీ కోరుతున్నాను.